తీరాలెన్ని దాటినా, భాషలు ఎన్ని నేర్చినా, తెలుగే తీయనైందని నమ్మేతా.
ఇప్పుడు తెలుగు తాల్ మా Telugu magazine opening. May request రమేష్ కలవల గారు to come on stage please. ఈసారి ఆయన మన ఎడిటర్ ఎడిటర్ ఫర్ మా Telugu twenty twenty four రమేష్ కలవల గారు. Yeah hello may may request Chandrabose గారు, డాక్టర్ Chandrabose గారు అండ్ కన్వీనర్ బాలాజీ గారు to come on stage please. May request రాజేష్ తోలేటి గారు, కృష్ణ పాలకొల్లు గారు to come on stage please. కృష్ణ పాలకొల్లు గారు. I also request all our board of trustees to come on stage please. Board of trustees please. Hema Machal గారు మీరు కూడా ప్లీజ్ do come. సభకు నమస్కారం. అందరికీ క్రోధీనామ ఉగాది శుభాకాంక్షలు. తాళ్ళు రెండు వందల తొమ్మిది నుండి ప్రతి సంవత్సరం మా తెలుగు ఉగాది ప్రత్యేక సంచికలు విడుదల చేస్తోంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యునైటెడ్ కింగ్డమ్లో సెటిల్ అయిన తెలుగు వారందరూ తమ రచనా ప్రతిభతో తోటి తోటి వారందరితోటి పాలు పంచుకోవడం పాలు పంచుకోవడానికి ఒక అవకాశం కల్పించడమే ప్రధాన ఉద్దేశం. ఈ సంవత్సరం మనందరికీ U K prime minister Rishi Sunak గారు, అలాగే central chief minister central minister Kishan Reddy గారు, తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, ఆంధ్ర చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే భాషా బంధువైన ఆస్కార్ అవార్డు గ్రహీత చంద్రబోస్ గారి శుభ ఆశంసలు కూడా ఉన్నాయి ఇందులో. అందరూ మీరు ఈ మ్యాగజైన్ తప్పకుండా తీసుకుని వెళ్ళేటప్పుడు చూడండి. మీన్వైల్ రమేష్ కలవల గారు ఈసారి మన ఎడిటర్ కింద చాలా కృషి చేశారు. రమేష్ కలవల గారి గురించి చెప్పాలంటే ఆయన కౌండిన్య అనే కలం పేరుతోటి గత నాలుగు ఏళ్లుగా డెబ్బై కథల వరకు రాశారు. అందులో ఒక పదిహేను హాస్య కథలు కౌండిన్య హాస్య కథల పేరుతో రెండేళ్ల క్రితం ఒక పుస్తకంగా ప్రచురించారు. నవ్వుల నజరాన, అలాగే ఇద్దరు మూడు సులోచనారాణి గారి స్మరణలో వెలుగుబడిన సదా కథా సంకలనం. అంటే ఒక్కసారి మన రమేష్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. మా తెలుగు ఉగాది సంచిక Chandrabose గారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేసడం మనందరికీ గర్వకారణం అండి. Thank you very much sir. Bharat Ratna P V Narasimha Rao గారికి ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఆయన గౌరవార్థం మా తెలుగు సంచిక ముఖ చిత్రం ఆయన ఆయన చిత్రం వే వేయడం జరిగింది. అలాగే మా తెలుగు మ్యాగజైన్లో అనేక కథలు, కవితలు, మన తాల్ ఈవెంట్స్ వాటి గురించి అనేక ఆర్టికల్స్ కూడా మనం యూకే నుంచి, యుఎస్ఏ నుంచి, అలాగే ఇండియా నుంచి కూడా బోల్డ్ ఆర్టికల్స్ మనం ఇంక్లూడ్ చేస్తాం దాంట్లో. మీరందరూ తప్పకుండా చదువుతారని ఆశిస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన ట్రస్టీలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మ్యాగజైన్ Coordinator సూర్య కందుకూరి గారికి అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే IT incharge Roy Bopanna గారికి, మా అందరినీ ఏకతాటి మీద తెచ్చి ఉగాది కన్వీనర్ గారు బాలాజీ గారికి అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మ్యాగజైన్ ఈ స్టేజ్కి తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడిన మా మా తెలుగు ఎడిటోరియల్ బోర్డులో రాజేష్ తోలేటి గారు, శ్రీకృష్ణ పాలకొల్లు గారు, రాజ్ భార్గవ కొల్లూరు గారు, అలాగే రామకృష్ణ గారు, వారందరి కృషి చాలా కష్టపడ్డారు వాళ్ళు ఈ మ్యాగజైన్ ఒక స్టేజ్కి తీసుకురావడానికి. శ్రీకృష్ణ గారు ఆయన చాలా వేటికి నో చెప్పకుండా అన్నిటికీ చాలా కృషి చేశారు. ఆయనకి అనేక అనేక ధన్యవాదాలు. మీరు మ్యాగజైన్ తప్పకుండా చదువుతారని ఆశిస్తూ, తెలుగు భాషని Chandrabose గారు అన్నట్లుగా మనని అందరం కృషి చేయాలి, తెలుగు భాషని మన అందరి ముందుకు తీసుకెళ్ళడానికి. అందరికీ ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
May request Chandrabose garu to inaugurate the book, please. Yeah, మీరు పట్టుకోండి.
ఈ సందర్భంగా Chandrabose గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడమని కోరుతున్నాను.
ఎన్నెన్నో మంచి మంచి సాహిత్యాంశాలు చోటు చేసుకున్న ఈ పుస్తకాన్ని నా చేతుల మీదుగా విడుదల చేయడం, ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది. దీని వెనకాల చాలా కృషి చేశారు మీరు. మనస్ఫూర్తిగా మీకు నా అభినందనలు, ధన్యవాదాలు. ఇలాంటి కేవలం సాంస్కృతిక కార్యక్రమాలు కాకుండా సాహిత్య కార్యక్రమాలు ప్రోత్సహించే దిశగా కూడా మీరు ప్రయత్నించడం మనస్ఫూర్తిగా మీ అందరికీ నా అభినందన. చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎన్నో కవితలు, ఎన్నో కథలు, ఎన్నో అంశాలు, కవిత్వానికి సంబంధించిన ఎన్నో సాహితీ ప్రక్రియలు ఇందులో ఉన్నాయి. నేను కూడా ఒక సందేశాన్ని కూడా పంపించాను, గౌరవ సందేశాన్ని. తప్పకుండా అందులో కూడా చాలా మంచి విషయాలు నేను పొందుపరిచాను. అన్నీ చదవండి, సాహిత్యానికి సంబంధించిన విషయాలు తెలుసుకోండి. దీన్ని కూడా ప్రోత్సహిస్తున్నందుకు మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
ఒకసారి Chandrabose గారిని మా ఎడిటర్ రమేష్ కలవల గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను.
Thank you so much అండి. Thank you all. మీరు వెళ్ళేటప్పుడు మటుకు అందరూ మ్యాగజైన్ తీసుకోకుండా వెళ్ళకండి. There are many copies are available. Please take your copy. Thank you.
Chandrabose గారిని అండ్ అలానే సుచిత్ర గారిని స్టేజ్ మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అలాంగ్ విత్ బాలాజీ గారు. Now we would like to call upon our platinum sponsors Freedom Circle వారిని స్టేజ్ మీద రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఫ్రీడమ్ సర్కిల్ వారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సో ఫ్రీడమ్ సర్కిల్ అని are platinum sponsor stage మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Wherever you are, Freedom Circle వారిని, అలానే వాసవి గ్రూప్ వారిని, వన్ క్లిక్ సొల్యూషన్స్ అండ్ అలానే డబ్ల్యూపీ జాబ్స్ వారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి. Freedom Circle, Vasavi Group, One Click Solutions and W P Jobs, requesting our sponsors to join us on the dais. Freedom Circle, Vasavi Group అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నామండి to collect their mementos from our chief guest today. Kangen Water వారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Our sponsors today.